హలో సహోదరులారా, యేసు ప్రభు అసలు విషయానికి కొన్ని మాటలు చెప్పినవి మనకి కూడా అర్థం కావు. అవేంటి అంటే, నన్ను ఆరాధించిన వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను అంటున్నాడు. ఆయన ఆరాధించిన వారు ఆత్మతోనూ సత్యంతోనూ, ఆత్మతో ఆరాధించమని చెప్తున్నాడు. అసలు ఆత్మతో ఆరాధించమనేది ఏంటి అనేది బాగా ఆలోచించాలి. అసలు దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మై ఉన్నాడు. అసలు దేవునికి రూపమై ఉన్నదే? అసలు రూపం అనేది లేదు. మరి రూపం ఎలాగ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏంటి? అసలు రూపం కాదు, దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆదిలో భూమి నిరాకారంగాను శూన్యంగాను అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచున్నది అని ఉన్నది. ఆత్మ అల్లాడుచున్నది, ఆత్మే. దాన్ని అగాధ జలముల పైన అల్లాడుచున్న ఆత్మ అదే. మరి దీన్ని కొంతమంది యెహోవా అని పేర్లు మారుస్తున్నారు, అల్లా అని. కొన్ని ఆత్మ పేరు మొదట్లో ఆదికాండంలో మనం చూసుకుంటే ఆత్మ పేరు ఏమైనా ఉందా? లేదా. అసలు ఆత్మ అది పరిశుద్ధాత్మ అంతే. అయితే ఇక్కడ అబ్రహాముకి తండ్రి, అబ్రహాం కూడా తండ్రి, ఆయనకి ముస్లిమ్స్ అంతా ఆయన్ని నమ్ముతారు. మరి అల్లా కూడాను ఆత్మే, ఒక పరిశుద్ధాత్మ శక్తి. మరి ఇదేంటంటే ఈ పరిశుద్ధాత్ముడిని మనం నమ్మాలి. చాలామంది నమ్మరు. పరిశుద్ధాత్మ శక్తి, ఆ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందాలి. అది యెహోలో ఉందా? ఇప్పుడు యేసు ప్రభువులు ఈ నామంలో ఎక్కువ స్తుతించి ఉపవాసం ఉండి స్తుతి ఆరాధన చేసేటప్పుడు, ఆరాధన పాటలు పాడేటప్పుడు పరిశుద్ధాత్మ మనలోకి వస్తుంది. అసలు దేవుని బూర ఊది ఆయన రాకడ సమయం అప్పుడు పరిశుద్ధాత్మ శక్తితో ఎవరైతే ఉంటారో వాళ్ళే పరలోకానికి వెళ్తారు. మరి నీతి కార్యాలు చేయకొని అవినీతిగా సాతాను లెక్కల్లో మనుషులు ఉన్నోళ్ళకి పరిశుద్ధాత్మ ఉంటుందే? ఉండదు. ఎందుకంటే పావురం అన్ని ప్లేసుల్లో ఉండదు, పచ్చికగల చేతుల్లోనే ప్లేసుల్లోనే పావురం ఉంటుంది. పరిశుద్ధాత్మ కూడా మంచి కార్యాలు, మంచి మనస్తత్వాల్లోనే ఉంటుంది. ఇది కూడా స్తుతించి ఆరాధించి దేవుని ఆత్మ పొందుకోవాలి మనం. అది పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాతే మనకి వరాలు కూడా వస్తాయి. 1 కొరింథీలో 11, 12 వరాలు ఉంటాయి. ఆత్మ వల్ల బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, ఈ పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత. చాలామంది పాస్టర్లకి పరిశుద్ధాత్మ అని తెలియదు. ఏదైనా అన్యుల్లాగే ఆ బొమ్మలు ఈ బొమ్మలు నాలుగు నమ్ముతాంట తప్ప పరిశుద్ధాత్మ శక్తి అని తెలియదు. మరి ఆ రెడ్డి గారు అని ఆయన చెప్తుంటారు కదా, ఆయన విజయ్ రెడ్డి గారు మరి అంటున్నాడు. అక్కడ ఒక దగ్గర ప్రార్థన చేస్తే పాస్టర్ గారు కండ్లు అంటేసావి అని ఆయన అన్నాడట. ఎదుటిగా ఉన్నవాడు కండ్లు అంటేసాయి, నేను కళ్ళు తెరవాలి, అని పాస్టర్ గారు అన్నారని పాస్టర్ గారు ఎటకరిస్తాడు. ఎందుకంటే ఈ రెడ్డి అనేవాడికి పరిశుద్ధాత్మ అనుభవం లేదు. అన్యుల్లాగా అన్యులు మెచ్చుకుంటారు, చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, భలే చెప్పేవయ్యా కళ్ళు అంటిపోతున్నాయి అని. దెయ్యాలు ఉన్న వాళ్ళకి కళ్ళు అంటిపోతాయి. మన ప్రార్థన పరిశుద్ధాత్మతో ప్రార్థన చేసి చెయ్యేసి బైబిల్ కానీ పెట్టేస్తే వాళ్ళ కళ్ళు అంటేస్తాయి. కారణం ఏంటి? పరిశుద్ధాత్మ శక్తి మనలో నుంచి వాళ్ళలోకి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు వాళ్ళలో ఉన్న దురాత్మ బయటికి రావడం వల్ల పడిపోతారు చాలామంది. కండ్లు కూడా అంటేస్తుంటాయి. అవును, ఇది చాలామంది పాస్టర్కి ఆ విజయ రెడ్డి గారికి తెలియక అది అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఆయనకి ఎటకారం చేస్తాడు. ఆయనకి బెల్లంకొండ ఆయన మా ప్రార్థన చేస్తే కళ్ళు అంటేసాయంటే అమ్మ కాసేపులో కళ్ళు అంటావు అని ప్రార్థన చేస్తాడు. సాతాను ఆమెలో ఉంది. ఇది వరాలు పొందుకుని మాకు తెలుసు. ఎందుకంటే సాతాను గురించి ప్రార్థన చేస్తాం. చాలామంది 199 మంది సాతాన్నే బంధించింది. అది వాళ్ళు క్రైస్తవుల వైపు మాట్లాడరు, పాస్టర్లే. వాళ్ళకి ఇది గొప్పల కోసం మాట్లాడతారు. ఈ అహంకారం అనేది సాతాన్ది. వీళ్ళలో సాతాన్ దూరేస్తుంది. పేరుకి పాస్టర్లే, మెప్పుల కోసం, చిల్లర కోసం, యూట్యూబ్ డెవలప్మెంట్ కోసం. కానీ పరిశుద్ధాత్మ అనుభవంలోకి రావాలి. అప్పుడు వరాలు, వివేక జ్ఞానం, ఆత్మ వల్ల వివేక జ్ఞానం, స్వస్థపరిచే శక్తి ఆత్మతోనూ ఆరాధించినప్పుడే వస్తుంది. ఈ రూపాన్ని చూడకూడదు. యేసు కూడా నేను ఆత్మయ్య ఉన్నాను అన్నాడు. రూపాన్ని ముఖమని అనలేదు కదా. కాకపోతే చూడడానికి యేసు ప్రభు ఇలా గుండెడంట అంచనా. ఎవరు యేసు ప్రభుని చూడలేదు. మరి ప్రభువు కూడాను, మోసే కూడా దేవుని అగ్ని పర్వతాల నుంచి ఆ రూపం ఇలా ఉంటుందని ఆయన చెప్పలేదు. దేవుని చూసి మాట్లాడాడు. ఇలాగా దేవునికి యెహోవా యెహోవా అని ఇవన్నీ పేర్లని వీళ్ళు మళ్ళీ యెహోవారని ఇవన్నీ పేర్లు పెట్టుకుని కాదు. అల్లా మాత్రం కరెక్ట్. ఎందుకంటే అది ఆ అబ్రహం తాలూకా భార్య, ఒక భార్య హాగరు భార్య తాలూకా పిల్లలే ఇస్సాకు తాలూకా వంశం ఇంకో దిశ వెళ్ళిపోయినప్పుడు అల్లాని కరెక్ట్గా వాళ్ళు ప్రార్థించారు. అసలైన ఆత్మ అది భూమి మీద ఉన్నది. తన అల్లా ఆ కుమారుడే యేసు ప్రభు. మరి ఈ భూలోకంలో యేసు ప్రభు వస్తామని చెప్పాడు. అలాగే వాళ్ళు ఖురాన్లో కూడాను అల్లాతో పాటు వచ్చును, అల్లాతో పాటు ఎల్లు, దేవునికి తోడే వచ్చిన యేసు ప్రభు మరి తోడే ఎల్లుననే ఉంటుంది వాళ్ళకి. అలాగే యేసు మేఘరుడే వచ్చును, ప్రతి వాళ్ళు చూసినని ఖురాన్ 43:68లో ఉంది. ఇది తప్పనిసరిగా ఖురానుకును ఈ బైబిల్లో ఉన్న యేసు ప్రభుకి లింక్ ఉంది. ఇది ఈ బైబిల్లో ఉన్న చాలా రాంగ్ అయి ఉన్నాయి, కొన్ని కొన్ని రాంగ్ ఉన్నాయి, ఒరిజినల్ కాదు. ఎందుకంటే అల్లా నామం మీద మీరు స్తుతించండి, పరిశుద్ధాత్మ వస్తుంది, యేసునామం మీద వస్తుంది. కానీ యెహోవా అని దీని మీద రాదు. ఎందుకంటే ఈ పేర్లు అన్నీ మారేసి రకరకాలు చేశారు. ఆ ముస్లిం దేవుడు కాదు, వాళ్ళ దేవుడిని నమ్మినట్టు కాదు, నిజమైనది కాదు చాలామంది అనుకుంటారు. చాలామంది అనుకుంటారు కదా, తెలివి తక్కువతనం అది. నిజమైన దేవుడు అల్లా కూడాను. యేసు ప్రభు నామంలో మీరు ఏది తెలియపోయినా అపొస్తలుడైన పౌలు యేసు నామంలో తప్ప వేరే నామంలో లేదన్నాడు. కాబట్టి యేసు నామంలో ప్రార్థించిన పరిశుద్ధాత్మ వస్తుంది. ముందు పరిశుద్ధాత్మ ఆత్మగా మీరు ప్రార్థించండి, పరిశుద్ధాత్మ పొందండి. అది పొందిన తర్వాత వరాల గురించి తెలుస్తాయి. అంతేగాని కళ్ళు అంటే ఎవరైనా ప్రార్థన చేస్తే పడిపోతా ఉంటారు అంటే వాళ్ళు అన్యులు అంటారు, సాతానుగలు అంటారు. మీరు కూడా సగం సగం నామకార్థ క్రైస్తవులు అంటారు. ఎందుకంటే అనుభవం లేక.
కాబట్టి అనుభవం తెలుసుకోండి, నడవండి. అంత ఈజీ కాదు దేవుని తెలుసుకోవడం. ఆత్మతో నడవండి. దేవుడు చెప్పే మాట.